పదహారు బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి రోశయ్య, నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి రోశయ్య అని నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. కొణిజేటి రోశయ్య వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో శివుని బొమ్మ సెంటర్లోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గోపిరెడ్డి మాట్లాడుతూ రాజకీయ జీవితంలో చిన్న మచ్చ కూడా లేకుండా తనకంటూ ఒక చెరగని ముద్ర వేసుకున్న వ్యక్తి రోశయ్య అని కొనియాడారు.
చిన్న స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా ఎదిగిన వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. ఎంతో చిత్తశుద్ధితో రాజకీయాల్లో ఎటువంటి మచ్చ లేకుండా తన కుటుంబాన్ని కూడా రాజకీయాలకు దూరంగా ఉంచి ఆయన ఈ రాష్ట్రంలో ఒక చెరగని ముద్ర వేసుకున్న వ్యక్తి కొణిజేటి రోశయ్య. ఆయన విగ్రహాన్ని నర్సరావుపేటలో ఆయన చనిపోయిన సంవత్సరం లోపే స్థాపించి ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమాన్ని అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చింది అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అప్పుడున్న మేము. ఖచ్చితంగా రోశయ్య గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అలానే రోశయ్య గారి స్మృతివనం ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను. గత ప్రభుత్వ హయాంలో దీన్ని ఆచరణలో పెట్టాలన్నప్పుడు గవర్నమెంట్ జీవో ఇవ్వడం జరిగింది. కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేయడానికి కూడా అప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కృషి చేయడం జరిగింది. దాన్ని తిరిగి ఆచరణలో పెట్టి కొణిజేటి రోశయ్య గారి స్మృతివనం ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.